హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నేను రెస్టారెంట్ స్టైల్లో chicken roast చేసి చూపించబోతున్నాను. సండే వ్లాగ్ లాగా చేస్తున్నాను. ఇది మనకి సండే అంట్లో కొంచెం స్పెషల్గా ఉండాలి కదా food, అందు గురించి అని చెప్పేసి chicken roast చేస్తున్నాను. ఇది కొంచెం సైడ్ డిష్ లాగే చేసుకుంటున్నాను, అందుకు కొంచెమే చేస్తున్నాను. అందుకే కొన్ని కొన్ని మసాలాలే వేయిస్తున్నాను. ఇందులోకి నేను ధనియాలు, జీలకర్ర, చెక్క, పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ జాగ్రత్తగా చేసుకుంటే మాడిపోకుండా మంచి వాసనతోటి వేగుతాయి. ఇక ఇలాగ వేపుకొని మనం పౌడర్ చేసుకుంటే కూరకి మంచి రుచి వస్తుంది. కొంచెం టైం టేకింగ్ అయినా కూడా మనం కొంచెం సహనంగా చేసుకుంటే ఇటువంటి కూరలు చాలా రుచిగా ఉంటాయి. మనం పెట్టినప్పుడు తినేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారు. కొంచెమే మూలాన్ని తొందరగానే వేగిపోయి మాడిపోకుండా చూసుకోవాలి, లైట్గానే ఫ్రై అవ్వాలి. ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకుంటాను. తర్వాత చిన్న మిక్సీలోని నేను పౌడర్ చేసుకుంటాను. ఇక మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. మిగతా ప్రాసెస్ గురించి నేను ముందుగా ఇటువంటి కళాయిని ఒకటి పెట్టుకొని అందులో చికెన్ వేసుకుంటాను. చికెన్ బోన్లెస్ అయినా పర్వాలేదు, బోన్స్ తోటి ఉన్నదైనా పర్వాలేదు, ఏదైనా కూడా మంచి రుచి అయితే వచ్చేస్తుంది మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి. ఇక ఇందులోకి నేను పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, యాలుకలు, చెక్క, లవంగాలు వేసుకున్నాను. ఇక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, వాటరు యాడ్ చేసుకొని బాగా బాయిల్ అయ్యే వరకు ఉడికించేసుకోవాలి. ఇక్కడ మాకు చికెన్ కూడా కొంచెం లేతగానే ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ముదురుగా ఉంటే మాత్రం కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. మాదంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది. ఇక్కడ చిన్న చికెన్స్ ఉంటాయి, ఆర్గానిక్ చికెన్ తెస్తాము, అందువల్ల చాలా లేతగా ఉంటుంది. ఫైనల్గా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇక మూత పెట్టేసుకుంటే ఇక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇలాగ బాయిల్ అవుతున్నప్పుడు వాటరు మనం మధ్య మధ్యలో ఇలా కొంచెం మిక్స్ చేసుకుంటే ముక్కలన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి. ఇక ఈ చికెన్ అయ్యేలోగా ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా మసాలా దినుసులు, అవన్నీ కూడా కలూరాయిలో వేసి దంచేసుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీకి సరిపోవు, చాలా తక్కువ మసాలాలు ఉన్న మూలాన్ని మిక్సీలో పౌడర్ అయితే అవ్వదు. అందు గురించి ఇందులో వేసుకొని చక్కగా దంచేసుకున్నాను. మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోయింది.
ఇటువంటి మసాలాలైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే ఇంట్లో చేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది, చాలా మంచి రుచి వస్తుంది కూరకి. ఇక నాకు చికెన్ కూడా మెత్తగా అయిపోయింది. ఇక పొయ్యి ఆపేసుకొని నేను ఈ చికెన్ని సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇది ఉడకబెట్టుకునేటప్పుడు నేను నూనె అయితే వాడలేదు. ఇక ఇలాగ కొంచెం వాటర్ ఉంటుండగానే మనం తీసేసుకోవాలి చికెన్ని, ఎందుకంటే ఈ వాటర్ కూడా మనం తర్వాత యూజ్ చేసుకుంటాము. అందు గురించి సెపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. గిన్నె వేరేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రెండు పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత సేమ్ గిన్నెని యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక ఇందులోని కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఫ్రైకి సరిపడగా వెయ్యాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను. ఇక ఇందులోని నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా నేను కొంచెం ఎక్కువగా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను, ఏమీ పాడవదు. ఇక నేను ఇప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను ఇందులోని. అది కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి, మాడిపోకుండా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎప్పుడు కూడా మాడిపోయిందంటే మాత్రం చేదు వచ్చేస్తుంది. ఇక ఇందులోకి కొంచెం కరివేపాకుని నేను ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. హోల్గా కూడా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకుంటే మనం కూరతో పాటు తినేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను మోస్ట్లీ కరివేపాకుని ఎప్పుడైనా కూడా ఇలా ముక్కలుగా చేసుకునే వేసుకుంటాను. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ కారం తినలేని వాళ్ళు ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా పౌడర్ ఇందాక దంచి పెట్టుకున్నాను కదా, అది కొంచెం వేసుకున్నాను, కొంచెం ఉంచుకున్నాను లాస్ట్లో ఫైనల్గా వేయడం కోసమని. కారం మసాలా పొడి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందాక మనం చికెన్లోంచి వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేసేసుకుంటున్నాను. ఈ ఆకులకున్న ఫ్లేవర్ అంతా ఆల్రెడీ మనకి ఈ వాటర్లోకి దిగిపోయింది కాబట్టి ఇక అడ్డు లేకుండా ఉండడం కోసం ఈ ఆకుల్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. చికెన్ని ఆల్రెడీ మనం వాటర్లో ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మూత పెట్టి, ఇక ఇప్పుడైతే మాత్రం ఇంక మూత పెట్టాల్సిన అవసరం లేదు, అలాగ ఫ్రై చేసుకోవడమే. అలాగ మీడియం ఫ్లేమ్లోని దగ్గరుండి అలా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కొంచెం మసాలా పౌడర్ని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను.
మనం వేసుకున్న చికెన్ నీళ్ళన్నీ కూడా దగ్గరికి అయిపోయి ఇంకా నూనె వేరు పడిపోయింది. అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకున్నాను. ఇక స్టవ్ ఆపేసి కొంచెం నిమ్మకాయను పిండుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం స్టవ్ ఆపేసిన తర్వాతే నిమ్మకాయను వేసుకోవాలి, లేదంటే కనుక చేదు వచ్చేస్తుంది కూర. స్టవ్ ఆపేసిన తర్వాతే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ వేడి మీద మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక అప్పుడు అంతా అయిపోయిన తర్వాత నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ కర్రీ మనకి రోటీతోటి, రైస్ తోటి, దేనితోనైనా కూడా బాగుంటుంది. అలాగే ఉట్టి చారుతో కూడా నంచుకొని తినేయచ్చు. ఇది వేడివేడిగా టేస్టీగా మధ్యాహ్నం భోజనంలోకి చికెన్ రోస్ట్ రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.